TEM course join అవుదాం అనుకుంటున్నాను sir. I'm from Hyderabad only. మా సార్కి ఏంటంటే వెరికోస్ వీన్స్ ఉన్నాయి సార్ 2 లెగ్స్కి.
మంచిది. ఓకే.
రైట్ లెగ్ కింద ఇప్పుడు ఈ మధ్యలో చాలా పెయిన్ వస్తుంది సార్, మోకాలు కింద తనకి.
ఓకే.
మళ్ళీ నాకేంటి సార్ ప్రాబ్లం అంటే గాల్ బ్లాడర్ తీసేసేసన్నది అది. Then Umbilical hernia problem రెండు సర్జరీ కూడా అయింది.
okay.
నాకు డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది సార్ మాక్సిమం ఎక్కువ.
సరే madam. Most important digestion improve అయ్యి మజిల్ స్ట్రెంగ్త్ అవ్వాలంటే స్ప్లీన్ ఎనర్జీ బాగుండాలి. స్ప్లీన్ రిఫ్లెక్స్ ఇక్కడ 1 day sky blue, 1 day yellow colour. You repeat for 2 weeks, you'll get very good results.
Okay. Right hand.
Left hand spleen reflex.
Okay sir. 1 day.
1 day yellow, 1 day sky blue.
Sir, what about varicose veins problem?
ఎవరికి ఉంది అది?
మా హస్బెండ్కి sir.
Okay. Right hand small finger, little finger, middle జాయింట్కి 1 day yellow, 1 day sky blue.
Okay sir.
Okay, thank you.
Thank you sir.